హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అంటే మా ఊరి నుంచి amaravathi టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. వెనకాల నా బిఎండబ్ల్యూ కారు ఉంది చూసారా? ఆ కార్ వేసుకొని ఒక ఎయిటీ కిలోమీటర్స్ రైడ్ అనమాట. కారు వ్లాగ్లో ఫస్ట్ వ్లాగ్ అనుకోవచ్చు ఇది. ఫస్ట్ వ్లాగే కొంచెం టెంపుల్ వ్లాగ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. మా చెల్లి, మా ఆవిడి, మా బుడ్డోడు కలిసి నలుగురం కలిసి వెళ్తున్నాం అనమాట. ప్రెసెంట్ గుంటూరు హైవేలో ఉన్నాం. హైవే అయితే వర్షం వల్ల ఖాళీగా ఉంది, అసలు ఏమీ లేదు. ప్రెసెంట్ అయితే ఆగి సెల్ఫీలు దిగుతున్నాం అనమాట.
చూడండి గాయ్స్, అసలు రోడ్డు అంటారా దీన్ని, ఎలా ఉందో చూడండి. సగం సగం కట్టిన బ్రిడ్జ్.
అందరికి కానివ్వాలి మనం.
ఈ రోడ్ల పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉందండి. అసలు చాలా దారుణంగా ఉన్నాయన్నమాట రోడ్లు. విజయవాడ దాటిన కాడి నుంచి amaravathi పల్లెటూర్ల మధ్యలోంచి వచ్చే రోడ్డు అయితే మరీ దారుణాతి దారుణంగా అయితే ఉంది. ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పటికైనా ఈ రోడ్లు బాగుపడితే అంతకన్నా మనకేం కావాలి. ఫైనల్లీ మనం దేవాలయానికి అయితే చేరుకున్నాం. దేవాలయ ప్రాంగణం మొత్తం చూపిస్తాను, అలాగే స్థల పురాణం కూడా వివరిస్తాను.
Amaravathi వేంచేసి యున్న శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవస్థానము స్థలపురాణము తెలుసుకుందాం రండి. తారకాసురుడు అను రాక్షసుడు తపస్సు చేసి శివుని మెప్పించి ప్రాణలింగమును పొంది తన కంఠమునందు ధరించి భూలోకంలో మునులను, దేవతలను బాధింపసాగెను. మునులందరూ కలిసి శివుని ప్రార్థించగా మహాదేవుడు తన కుమారుడైన కుమారస్వామిని తారకాసురుడుపై యుద్ధం చేయమని ఆదేశించాడు. తారకాసురునితో యుద్ధము చేసి వాని కంఠమునందుగల ప్రాణలింగమును ఛేదించగా తారకాసురుడు మరణించెను. సదరు ప్రాణలింగము కుమారస్వామి బాణము తాకిడికి ఐదు ముక్కలై ఐదు స్థలములలో పడెను. ఈ ఐదు స్థలాలలో శివాలయాలు నెలకొన్నాయి. వీటిని పంచారామాలు అంటారు. ములనడి పేరుతో శివక్షేత్రములుగా ప్రసిద్ధినొందినవి. ఈ పంచారమ ఆలయాలన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో ఉండుట విశేషము. దేవేంద్రుడు శివుని ఆజ్ఞతో తెల్లని కాంతితో ఆద్యంతములు తెలుసుకొనుటకు వీలులేనట్లు పెరుగుచున్న మహేశ్వర లింగమును క్రౌంచగిరి పర్వతముపై ఆశ్వీజ శుద్ధ దశమి రోజున ప్రతిష్ఠ చేసి మారేడు దళములతోనూ బంగారు పూలతోనూ పూజ చేసి అమరేశ్వరుడని పేరు పెట్టెను. శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవస్థానము మూడు ప్రాకారములలో ఉండను. విష్ణువు, వినాయకుడు, సూర్యుడు కూడి దేవస్థానములో పంచాయతన క్షేత్రముగా ప్రసిద్ధి నొందినది. శ్రీ అమరేశ్వర స్వామి, బాల చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానములతో పాటు ఈ ప్రాంగణములో ఇరవై రెండు ఉప దేవాలయములు కలవు. ప్రాకారములో శ్రీ బాలచాముండేశ్వరి అమ్మవారు మొదటి ప్రాకారము, పడమర భాగమున శ్రీ జ్వాలాముఖి అమ్మవారు, తూర్పు భాగమున శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి దేవాలయములు ఉన్నందున ఈ క్షేత్రము త్రిశక్తి క్షేత్రముగా కూడా ప్రసిద్ధి నొందినది.
గర్భాలయంలో శ్రీ amareswara swamy పాను మట్టముపై నుండి తొమ్మిది అడుగుల ఎత్తుతోను మూడు అడుగుల కైవారముతో లింగాకారం చూడవచ్చును. ఈ దేవస్థానమునకు ఉత్తర భాగమున కృష్ణానది ప్రవహించుచున్నది. శ్రీస్వామి వారి దేవస్థానమునందు కొమ్మనాయకుని శాసనము, కోటకేతరాజుల శాసనములు, శ్రీ కృష్ణదేవరాయ శాసనము, శ్రీ వెంకటాద్రి నాయుడుగారి శాసనములు చూడవచ్చును. చివరగా చింతపల్లి రాజధానిగా చేసి చింతపల్లి జమీందారుగా పరిపాలన సాగించున్న శ్రీరాజా వెంకటాద్రి నాయుడు ప్రజలకు చెంచుల వలన కలుగుచున్న బాధలను గమనించి వారిని శిక్షించినాడు. పాప పరిహారార్థము కొరకు తన పరగణాలో ఏకముహూర్తమున నూట ఎనిమిది శివాలయములు ప్రతిష్ఠ జరిపించినట్లు తెలియుచున్నది. శ్రీ వెంకటాద్రి నాయుడు గారు తన అమాత్యుల సలహా మేరకు పదిహేడు వందల తొంభై ఐదులో తన రాజధాని చింతపల్లి నుండి ధాన్యకటకమునకు మార్చుకొని పరిపాలన సాగించినారు. ధరణికోట నాలుగో శతాబ్ది నాటికే శాతవాహనుల రాజధానిగా ఉన్నట్లు తెలియుచున్నది. శ్రీ వెంకటాద్రి నాయుడుగారు ప్రస్తుతము దేవస్థానము ఉన్న ప్రాంతమును అమరావతిగా నామకరణము చేసెను. వీరి హయాములో ప్రస్తుతమున్న దేవస్థానము పునరుద్ధరణ జరిగి దేవాలయ నిత్య ధూప దీప నైవేద్యాలకు వీరి పాలన నిర్వహణకు వేలాది భూములను స్వామివారికి సమర్పించివారు. ప్రస్తుతము వీరి వంశీకులైన శ్రీరాజా వాసిరెడ్డి మురళీకృష్ణ ప్రసాద్ గారు దేవాలయ వ్యవస్థాపక ధర్మకర్తగా, చాలక మండలి అధ్యక్షునిగా వ్యవహరించుచున్నారు. ఓం నమఃశివాయ.
ఈ దేవాలయంలో నిత్యాన్నదానం అయితే జరుగుతుందన్నమాట. పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు భోజనం అయితే లభిస్తుంది. గుడి ప్రాంగణంలోనే నిత్యాన్నదాన సత్రం ఉంది, దాంట్లో వెళ్ళి తినొచ్చు. ఇంకా ఇక్కడ నుంచి మేము బయలుదేరి విజయవాడ అయితే వచ్చేసాం. విజయవాడలో ఈట్ స్ట్రీట్ లో కొంచెం ఫుడ్ తినేసి మళ్ళీ బ్యాక్ టు హోమ్ అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.